గోదాహారతి మాతాహారతి లోక పావని కావగరావే. గోదాహారతి మాతాహారతి లోక పావని కావగరావే. శ్రీదేవి భూదేవి మా భావము నీవే, శుక్రవారము నాటి లక్ష్మి నీవే. కిలకిల నవ్వుల కలకల చూపుల కమ్మని పాటల కావగరావే. గోదాహారతి మాతాహారతి లోక పావని కావగరావే. తులసీవనములో వెలసితివమ్మా, పెరియాలు వడిలో నా పెరిగితివమ్మా. 30 పాటలు గానము చేసి పామరులను పాలించిన తల్లివి నీవే. గోదాహారతి మాతాహారతి లోక పావని కావగరావే. పామరులను శ్రీరంగనాథుని పొందితివమ్మా, కరుణామయ కల్పవల్లి కామరూపిణి. గోదాహారతి మాతాహారతి లోక పావని కావగరావే. 2023 డిసెంబరు 26న Mahankali Annapurna నుండి శ్రీవైకుంఠపురంలో గోదాదేవి తల్లి ముంగట ఈ హారతి పాడాను.